హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ డిఏ డిఆర్ ఐఆర్పై భారీ కదలికైతే మొదలైందని చెప్పి మీకైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే కొంతమంది ఉద్యోగులకి, తోటి ఉద్యోగ పెన్షన్లకి షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్లకు పన్నెండవ పిఆర్సీ డిఏ డిఆర్ ఐఆర్పై తాజా అప్డేట్ అండి. కదలిక అయితే మొదలైంది. ఉద్యోగులకి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ తెలిపిందండి. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తు అయితే ప్రారంభించేసింది. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే చర్చించనున్నారు. ఈ మేరకి వారితో చంద్రబాబు నాయుడు గారు భేటీ అయితే కానున్నారండి. ఈ విషయాన్ని స్వయంగా ఏపీ ఎన్జిఓ అయితే వెల్లడించారు. ఇంకా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓలు శుక్రవారం చంద్రబాబుతో భేటీ అయ్యారండి. జి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కు పదహారు శాతం హెచ్ఆర్ఏను ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే విడుదల చేశారు. ఇక మొత్తానికి హెచ్ఆర్ఏ పన్నెండు నుంచి పదహారు శాతానికి పెంచుతూ director of headquarters G O అరవై తొమ్మిది కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇక గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలి. పదకొండవ పిఆర్సీ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు చెల్లించే విధంగా చూడాలి. ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడాలి. పన్నెండవ పిఆర్సీకి కమిషన్ వెంటనే నియమించాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి ఐఆర్ వెంటనే ప్రకటన చేయాలి అని కోరుతున్నారు. ఉద్యోగులకి మధ్యంతర భృతి ప్రకటించాలి. అదేవిధంగా ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే చెప్పడం జరిగిందండి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలి. బహుళ సంఘాల్లో సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలి. ఇక ముఖ్యంగా జేఏసీ ఏపీ రెవెన్యూ సర్వీసుల అసోసియేషన్ల రాష్ట్ర కార్యవర్గ సమావేశాల నేతల డిమాండ్లు అండి ఇవన్నీ కూడా. ఇక పన్నెండవ పిఆర్సీ అమలు జరిగితే కొన్ని లాభాలు ఏమిటి, ఉద్యోగులకి పెన్షన్లకి లాభం ఎన్ని లాభాలు ఉంటాయో వీడియోలో తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ అరవై ఎనిమిదిని విడుదల చేసిందండి గత ప్రభుత్వం. అయితే పన్నెండవ పిఆర్సీ అమలు వలన పొందే లాభాలు తెలుసుకుందాం. డిఏ రెండు వేల ఇరవై మూడు నాటికి ఎంత ఉంటే అంత కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారు. పన్నెండవ పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ కీలకమైంది. ఫిట్మెంట్ న్యూ ఈ డిఏడిఆర్ మెర్జ్ చేసిన మొత్తానికైతే న్యూ బేసిక్ అవుతుందండి. ఇక్కడ గమనించవచ్చు, old basic pay plus D A plus fitment కలిపితే మనకి న్యూ బేసిక్ అవుతుంది. ఈ న్యూ బేసిక్ పే ఫిక్స్ అయిన తర్వాత న్యూ బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ, హౌస్ రెంట్ అలవెన్స్ పెరుగుతుంది. ఇది పెన్షన్లకు అయితే వర్తించదండి. ఎంప్లాయీస్ అండ్ టీచర్లకి పీరియాడికల్గా ఇంక్రిమెంట్ కొత్త బేసిక్ బట్టి, అదేవిధంగా కొత్త బేసిక్ ఆధారంగా పెరుగుతుంది. ఆరు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదహారు, ఇరవై నాలుగు సంవత్సరాలకి ఇచ్చేటువంటి ఇంక్రిమెంట్లు కూడా మారుతాయి. ఇది పెన్షనర్లకు వర్తించదండి. పెన్షన్లకు ఎవరికైనా additional quantum of pension A Q P వస్తుందో వారికి పెన్షన్ అయితే పెరుగుతుంది. ఇది ఎంప్లాయీస్కి, ఉపాధ్యాయులకు వర్తించదు. డిఏల రేటు మరియు టీఏల రేటు కూడా పెరుగుతుంది. ఇక మొత్తం మీద పన్నెండవ పిఆర్సీ కనుక అమలు జరిగినట్లయితే ఉద్యోగ పెన్షన్లకి భారీగా బెనిఫిట్స్ ఉంటాయనడంలో ఖచ్చితంగా అస్తే అతిశయోక్తి లేదండి. ఎటు చూసుకున్నా కూడా పన్నెండవ పిఆర్సీ వల్ల ఉద్యోగులకి, పెన్షనర్లకి, అటు ఉపాధ్యాయులకి అందరికీ కూడా భారీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మొత్తానికి పిఆర్సీలో కదలిక అయితే రాబోతుంది. ఈ నెలాఖరులో మొత్తానికి ఉద్యోగ సంఘ నేతలతో చర్చించి ప్రభుత్వం వీటన్నిటిపైన కూడా నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.